Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. అనారోగ్యంతో మృతి చెందిన వానరంకి అంత్యక్రియలు ఘనంగా నిర్వహించడం జరిగింది. స్థానిక ఎనిమిదవ కాలనీ పదహారవ డివిజన్ సాయి మారుతి నగర్ రోడ్ షిర్కే క్వార్టర్స్లో అనారోగ్యంతో మృతి చెందిన వానరంకి స్థానిక అబ్దుల్ కలాం స్టేడియం సమీపంలో అంత్యక్రియలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ హనుమాన్ దేవాలయం కమిటీ సభ్యులు, హిందూవాదులు ఆకుల శశికుమార్, దాసరి శ్రీనివాస్, అనిల్ కుమార్, ధర్మేందర్, రమేష్, నానాజీ, శంకర్, చెన్నూరు మధు సతీష్, కనకరాజు, రాజ్ కుమార్, రామంచ శ్రావణ్, విక్కీ, సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎయిటీన్ క్లాన్ కాలనీలో దురదృష్టవశాత్తు మారుతి కరెంటు షాక్కు గురై ఒక ఇంట్లో చనిపోవడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున మంచిగా దాన సంస్కారాలు చేయాలన్న ఉద్దేశంతో సంఘటన సతీష్ అన్న వాళ్ళ ఇంటికాడ జరిగిన కారణంగా దీనికి సంబంధించినటువంటి పూర్తి వ్యవస్థ పెద్దగా చేయాలన్న ఆలోచన మేరకు హనుమాన్ టెంపుల్కి సంబంధించిన కమిటీ, అదేవిధంగా ఏబీవీపీకి సంబంధించిన శశి ఆధ్వర్యంలో, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న సభ్యులందరి ఆధ్వర్యంలో చాలా గొప్పగా కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో బైక్ బైక్ ర్యాలీ ద్వారా తీసుకొని వచ్చి ఘనంగా కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. సరే, మారుతి చనిపోయిన సందర్భంగా అందరం కూడా ఒక నిమిషం మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం.